హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క సాఫ్ట్వేరు ఒకసారి చూడండి, డెమో కోసం చూపిస్తున్నాను. ఇది పూర్తిగా క్రిప్టో బేసిక్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ అండి. ఈ యొక్క సాఫ్ట్వేర్తో మీరు ఆల్ ఓవర్ వరల్డ్, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేశంలోనూ క్రిప్టో చేసే వాళ్ళతో మీరు బిజినెస్ అనేది చేయొచ్చు. ఓకే, ఆటోమేటిక్ డిపాజిట్ అవుతుంది. పర్చేస్ వ్యాలెట్కి అంటే డిపాజిట్ వ్యాలెట్కి అమౌంట్ వచ్చిన తర్వాత, యూఎస్డిటీలు వచ్చిన తర్వాత దాంతో మీరు ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇది కొద్దిగా హై కాస్ట్ ఉంటుంది ఈ సాఫ్ట్వేరు, మనమే డెవలప్ చేశాము. సో మీరు కూడా ఈ టైప్ సాఫ్ట్వేర్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను డెవలప్ చేసి ఇస్తాను. ఓకే, అండ్ ఆల్సో ఇవే కాదండి, మీకు ఓన్గా మీ పేరు మీద కాయిన్ కావాలన్నా అండ్ ఆల్సో ఇంకేదైనా సాఫ్ట్వేర్, ఎనీ టైప్ ఆఫ్ బిజినెస్కి, ఏ టైప్ ఆఫ్ బిజినెస్కి అయినా కూడా సరే అన్ని రకాల సాఫ్ట్వేర్లు మేము డెవలప్ చేసి ఇస్తాము. సో మీకు ఏదైనా సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మేము ఎలాంటి కాపీ పేస్ట్ కాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఖచ్చితంగా మంచిగా డెవలప్ చేసి ఇస్తాము. Okay, thank you.